చూడండి, సంక్రాంతి వచ్చేస్తుంది కదా, మీలో ఎవరికైనా కోడి పందాలు అవి ఇష్టం ఉంటే చూడండి ఈ వీడియో. ఇది చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి, ఎక్కడ చూసినా కోళ్ళే ఉంటాయి. ఇది సంక్రాంతి పండుగ అండి. మొత్తం ఆ జాబుల్లో కనబడి అన్ని కోళ్ళే. ట్రైన్ పట్టాలన్నా చిన్నవి ఉంటాయి కానీ మా కోడి పట్టాలు మాత్రం చిన్నవి ఉండవు. అన్ని పెద్ద రేంజ్లో వేసుకునే కోళ్ళు.
Carrusel, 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 La vida, la vida es un carrusel, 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 carrusel. La vida, la vida es un carrusel, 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 carrusel. La vida es un carrusel, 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 carrusel.